రజకుల ఆత్మగౌరవ భవన స్థలంలో గుడిసెలు. బీఆర్ఎస్ ప్రభుత్వంలోనే కబ్జాలు ఎక్కువైనాయి అనుకుంటే కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా కబ్జాలే ఎక్కువవుతున్నాయి, ఇంకా ఎక్కువవుతున్నాయి. బీఆర్ఎస్ నాయకులు ధరణి పేరుతోని కబ్జాలు చేసిర్రు. ఇక భూభారతి వచ్చిందో లేదో కాంగ్రెస్ నాయకులు ఎక్కడ దొరికితే అక్కడ కబ్జాలు చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇగో ఇక్కడ ఇంకొక వార్త రాసిర్రు నవ తెలంగాణ. ఏం జరిగింది మరి? మేడిపల్లి, హైదరాబాద్లోని మేడిపల్లి దగ్గర రజకులకు సంబంధించినటువంటి భవనాలను అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిదిలో అనుకుంటా, అయ్యో రెండు వేల పద్దెనిమిదిలో రెండు ఎకరాల ఇరవై గుంటల స్థలాన్ని కేటాయిస్తూ ప్రభుత్వం జీవో నెంబర్ ఇరవైని విడుదల చేసిందట. మేడిపల్లి రెవెన్యూ ఎక్కడ జిల్లాది? మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా మేడిపల్లి మండల పరిధిలోని మేడిపల్లి రెవెన్యూ నూట మూడు సర్వే నెంబర్లో రెండు వేల పద్దెనిమిదిలో రెండు ఎకరాల ఇరవై గుంటలు అంటే రెండు ఎకరాల నర ఈ రజకుల భవనానికి కేటాయించింది. మరి కేటాయిస్తే ఏమైంది? ఇక ఎవరు ఇప్పుడు ప్రభుత్వం మారింది కాబట్టి, అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉండే రెండు వేల పద్దెనిమిదిలో, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి దాన్ని కొంతమంది కబ్జాదారులు కబ్జా చేయాలనే ప్రయత్నం చేసిర్రు. కబ్జా చేయాలనే ప్రయత్నం చేసినప్పుడు ఆ సర్క్యులర్ ఉంది కాబట్టి ఆ సంఘానికి సంబంధించి ఆ నేతలంతా కూడా పెద్ద ఎత్తున లొల్లి పెడితే వెనక్కి పోయినట్టుర్రు. ఇది ఇట్లా కాదని చెప్పేసి కొంతమంది తీసుకొచ్చి గుడిసెలు వేయించారు. ఎందుకంటే వాళ్ళు పేదోళ్ళు, భవనం లేదు, గివనం లేదు, వాళ్ళు పేదోళ్ళు, ఉండడానికి ఇండ్లు లేవు, వాళ్ళకి ఇయ్యాలని చెప్పేసి దీని వెనుక మళ్ళీ ఎవరు? ఈ భూమాఫియా, భూమాఫియానే ఉంటారు. కాంగ్రెస్ నాయకుడు కూడా ఉన్నాడట, ఆయన పేరు కూడా బయటకు తీసుకొస్తాము, ఏం ఊరుకోము. ఏ కాంగ్రెస్ నాయకుడైనా ఏ బీఆర్ఎస్ నాయకుడైనా కబ్జాలు చేస్తే జనం టీవీకి ఎక్కించుడే, ఇబ్బంది ఏం లేదు దాంట్లో. ఒకసారి దీన్ని చదివే ప్రయత్నం చేద్దాం. మేడిపల్లిలోని బరి తెగించిన భూ కబ్జాదారులు ఎనుము ఇంకా ఇంకేం చేసిరు? ఇగో ఎనుముల రేవంత్ రెడ్డి నగర్ పేరుతో ఫ్లెక్సీ అట, అక్కడ గుడిసెలేపిచ్చిర్రు. ఈ రజక సంఘం భవనంకి కేటాయించినటువంటి రెండు ఎకరాలన్నర ఆ ప్లేస్లో దాంట్లో మళ్ళా ఎనుముల రేవంత్ రెడ్డి నగర్ అని పేరుతోటి ఫ్లెక్సీ పెట్టిరట. ఎందుకు? ముఖ్యమంత్రి పేరుతోటి పెడితే ఏ అధికారులు రారు, ఏ కలెక్టర్ ఏమనడు. ఒకవేళ ముఖ్యమంత్రి పేరున్నటువంటి ఫ్లెక్సీని తీసేస్తే ఈ కలెక్టర్కో ఎంఆర్ఓకో ఆర్డీఓకో ఇబ్బంది అవుతుంది, ఇక తీసేసే ధైర్యం చేయరని చెప్పేసి ముఖ్యమంత్రి ఫోటో పెట్టిండట. గుడిసెల వెనుక హస్తం నేత, కబ్జాదారులపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలి, రజక వృత్తిదారుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పైళ్ళ ఆశయ అంటుండు. ఈ ఈ మొత్తం దీని వెనుక ఎవరున్నారు? ఏ కాంగ్రెస్ నాయకుడు ఉన్నాడు? కాంగ్రెస్ నాయకుడు లేకపోతే రేవంత్ రెడ్డి పేరు ఎట్లా పెడతాడు? రేవంత్ రెడ్డి పేరు పెట్టింది కాబట్టి కాంగ్రెస్ నాయకుడు. ఆ కాంగ్రెస్ నాయకుడు ఎవరో ఆయన ఫోటోతో సహా, ఆయన వివరాలతో సహా, ఆయన పేరుతో సహా janamtv త్వరలో మీ ముందుకు తీసుకొస్తుంది. ఇప్పటికైనా ఈ రజక సంఘానికి కేటాయించినటువంటి భవనాన్ని రజక సంఘానికి ఉంచాల్సిన అవసరం ఉన్నది. నిజంగా అక్కడ పేదలతోటి గుడిసెలేపిస్తే పేదలకు పోతుంది అంటే పేదలకు కూడా పోదు. ఈ కబ్జా కబ్జాదారులు అయితే ఎవరున్నారో, కబ్జా కూరలు అయితే ఎవరున్నారో, ఈ దీని వెనుక కాంగ్రెస్ నాయకుడు ఎవడైతే ఉన్నాడో వాడు బయటకు వచ్చేదాకా రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు జరుగుతాయి. వాడు ఎవడైతే ఈ కబ్జా చేయాలని చూస్తున్నాడో అటు పేదలకు ఇవ్వకుండా ఇటు రజక సంఘానికి ఇవ్వకుండా వాడు దొబ్బిపోయడానికే అవకాశం ఉంటుంది. ఇట్లా రేవంత్ రెడ్డి ఫోటో పెట్టంగానే తెలంగాణ రాష్ట్రంలో భయపడి అధికారులు భయపడి పనిచేస్తారనుకుంటున్నారేమో కానీ అధికారులను ఉద్యమాలతోటి అధికారులు ఇబ్బంది పడాల్సిందే. ప్రజల తిరుగుబాటు చేస్తే హిట్లర్ లాంటి వాళ్ళే కూలిపోయారు. కాబట్టి ఆ ముఖ్యమంత్రి పేరు చెప్పి అధికారులతోటి భయపెట్టిస్తాం, అధికారులు మమ్మల్ని ఏం చేయరనుకుంటే చాలా తప్పది. ముఖ్యమంత్రి గారికి కూడా చెడు పేరే వచ్చే అవకాశం ఉంటుంది రేవంత్ రెడ్డి గారికి. కాబట్టి ముఖ్యమంత్రి ఇట్లాంటివి ఏమని ఏం చెప్పాడు. కాబట్టి ఈ కాంగ్రెస్ నేత ఇప్పటికైనా ఆ రజక భవన సంఘములు వాళ్ళకి సపోర్ట్ ఎవరికైతే చేస్తున్నారో రజక భవన భవన సంఘానికే ఉండాల్సిన అవసరం ఉన్నది. ఆక్రమించుకోవడానికి చేసేటువంటి చర్యలు వెనక్కి తీసుకోవాల్సిన అవసరం ఉన్నది.